నమస్తే. Book reading session InnerJourney ఛానల్లో చేస్తున్నాం మనము. InnerJourney channel spiritual topics గురించి, ప్రాణిక్ హీలింగ్ గురించి, మెడిటేషన్ గురించి, ఇలా రకరకాల మెయిన్గా స్పిరిచువల్ టాపిక్స్ గురించి మాట్లాడుకుంటున్నాము. ఇందులో at the feet of the master అనే పుస్తకాన్ని సమీక్షిస్తున్నాము. భగవంతుడు ప్లాన్ని మనం ఫాలో అవ్వాలి అన్నప్పుడు మనకున్న కోశాలు, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ కోశాలు అవే మనంగా మనకి చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉంటాయి. అంటే అర్థం ఏంటి? ఇంతకుముందు దాంట్లో వీడియోలో మాట్లాడుకున్నట్లు ఒక పని ఉంది చెయ్యాలి అని మనం సంకల్పించినప్పుడు శరీరం ఏమంటుంది? వద్దులే, ఇప్పుడే చెయ్యాలా, ఇప్పుడు రెస్ట్ తీసుకుందాం, లేకపోతే నాకు ఆకలిస్తోంది, నేను అలసిపోయాను, ఇట్లాంటి సిగ్నల్స్ పంపిస్తుంది. అంటే అక్కడ భౌతిక శరీరం తనే సెల్ఫ్ అన్నది ప్రూవ్ చేసుకోవడానికి ట్రై చేస్తుంది. అయితే పరమ గురువులు మహోన్నతులు చెప్పేది ఏంటి అంటే, మనము ఈ శరీరం కాదు, ఈ శరీరానికి అతీతంగా ఉన్న ఆత్మస్వరూపం. ఆ సెల్ఫ్ కంట్రోల్లో వస్తే, కంట్రోల్ చేస్తే ఈ కోశాలన్నీ కూడా కంట్రోల్లోకి వస్తాయి. అయితే ఫిజికల్ బాడీ మనం చేయాల్సిన పని అది సాధనకి సంబంధించి కావచ్చు, లేకపోతే సర్వీస్కి సంబంధించి కావచ్చు, మనం ఏది కరెక్టో ఆ పని చెయ్యాలి అనుకుంటే ఫస్ట్ అడ్డు పెట్టేది శరీరం, అన్నమయ కోశం. ఇప్పుడు ఎందుకులే, అలసిపోయాం, ఈ నొప్పులు ఉన్నాయి, మనకి ఇప్పటికే ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇంకా అవసరమా, ఇంకా అలసిపోతాము, అలా రకరకాల సాకులు చెప్తుంది. కానీ ఎప్పుడైతే ఈ శరీరాన్ని కాదు, నువ్వు చెప్పినవన్నీ కాదు, ఫస్ట్ నేను చేయాల్సిన పని చేయిస్తాను, ఆ తర్వాతే రెస్ట్ ఇస్తాను అని నెమ్మదిగా మనం కంట్రోల్ తీసుకోగలిగితే మొదట్లో ఇబ్బంది పెట్టినా తర్వాత శరీరానికి అలవాటు అవుతుంది, అది మన కంట్రోల్లోకి వస్తుంది. అలాగే నెక్స్ట్ మనల్ని మభ్యపెట్టేది, దారి తప్పేలాగా చేసేది యాస్ట్రల్ బాడీ. యాస్ట్రల్ బాడీ అంటే మనోమయ కోశం, లేదా దీన్నే కామకోశము అని కూడా అంటారు. అంటే రకరకాల కోరికలు, రకరకాల ఎమోషన్స్ అన్నీ ఈ యాస్ట్రల్ బాడీలో ఉంటాయి. యాస్ట్రల్ బాడీ ఏమంటుంది? యాస్ట్రల్ బాడీ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఆస్ట్రల్ బాడీ ఎప్పుడు చాలా ఫ్లక్చుయేషన్స్తో ఉంటుంది. అంటే దానికి ఆ ఫ్లక్చుయేషన్స్ ఉంటేనే అది హ్యాపీగా ఉంటుంది. మనకు ఫ్లక్చుయేషన్స్ ఎలా వస్తాయి అంటే రకరకాల ఎమోషన్స్. అది ఎమోషనల్ బాడీ కాబట్టి ఎమోషనల్ బాడీ ఏం చేస్తుంది, ఇప్పుడు మనం కోపంగా ఉందాము, దానికి మనం కోపంగా ఉండడం కావాలి, లేకపోతే ఇట్లా డ్రాస్టిక్ షార్ప్ ఎమోషన్స్ కావాలి, జెలసీ కావాలి, కోపం కావాలి, లేకపోతే బాధ కావాలి, అవి ఇవి లేకపోతే డిప్రెషను, ఇట్లా రకరకాల వైలెంట్ వైబ్రేషన్స్తో ఉంటుంది. అది కూడా ఒకటే వైబ్రేషన్ కంటిన్యూ అవ్వదు, మారుతూ ఉంటుంది. Emotional body likes to change the vibrations constantly. ఇది మనం గుర్తుంచుకోవాలి. అయితే అసలైన సెల్ఫ్ మనము ఏమిటి అన్నది మనకు అర్థమైతే ఈ ఎమోషన్స్ చెప్పినట్లల్లా మనం ఆడకూడదు. మనం గమనిస్తే మనం డే టు డే లైఫ్లో ప్రశాంతంగా ఊరికే కూర్చుని ఉన్నాం అనుకోండి, మన మనసు ఊరికే ఉండదు, వెళ్ళిపోయి ఏదో మనల్ని ఎవరు కష్టపెట్టారో ఆ ఎమోషన్ మళ్ళీ ఫీల్ అవుతుంది. ఆ ఎమోషన్ ఫీల్ అవ్వగానే అది గుర్తు రాగానే కోపం వస్తుంది, కోపం వచ్చి బాధ వస్తుంది, ఆ తర్వాత డిప్రెషన్ వస్తుంది. అవునా కాదా? అందరికీ ఇది జరిగేదే. మనం ఎమోషన్స్ ఎలా చెప్తే అలా మనం నడుచుకుంటూ కొట్టుకుంటూ పోతుంటాం. ఒక ఎమోషన్, స్ట్రాంగ్ ఎమోషన్ ఫీల్ అయ్యి అది ప్రస్తుతం లేకపోయినా సరే ఎప్పటివో గుర్తు తెచ్చుకుని, లేకపోతే ఫ్యూచర్లో జరగబోయే సంఘటనను గుర్తు తెచ్చుకుని, it could be a happy emotion or a sad emotion, ఏదైనా కావచ్చు, పాజిటివ్ అయినా కావచ్చు, నెగిటివ్ అయినా కావచ్చు. ఆ ఎమోషన్ తెచ్చుకుని దానికి మనం రియాక్ట్ అయినప్పుడు మన ఫిజికల్ బాడీ కూడా ఎఫెక్ట్ అవుతుంది. సో మనం ఏదన్నా పని చెయ్యాలి అని అనుకోండి, భగవంతుడు చూపించిన దారిలో మనల్ని మనం ఎవాల్వ్ చేసుకోవడానికి ఒక పని పెట్టుకున్నాము. ఆ పని చెయ్యాలి అంటే ఎమోషన్స్ ఏమంటుంది, ఆస్ట్రల్ బాడీ ఏమంటుంది, ఇది చేస్తే మనకెందుకు, అసలు మనకి ఇప్పటికే ఎవరన్నా ఒక మాట అంటే మనం అవమానాన్ని తట్టుకోగలుగుతామా, లేకపోతే మనం చెప్పింది ఎవరు వింటారు, లేకపోతే నేను చేస్తే ఎవరికి ఉపయోగం, ఇట్లా ఏదో ఒకటి వెనక్కి లాగే ఆలోచనలు, వెనక్కి లాగే ఎమోషన్స్ ఎన్నో ఉంటాయి. కానీ ఆత్మస్వరూపమైన మనము వీటిని పట్టించుకోకుండా, ఎమోషన్స్ వస్తాయి, అవి రాకుండా అయితే మాన్పలేము, కానీ వచ్చినప్పుడు ఈ ఎమోషన్స్ వేరు నేను వేరు అని మనలో మనకి చెప్పుకుంటూ ఉంటే ఎప్పుడైతే వాటి ప్రభావం మన మీద లేదో అవి నెమ్మదిగా తగ్గిపోతాయి. మనం వాటికి అటెన్షన్ పే చేయకపోతే నెమ్మది నెమ్మదిగా ఎమోషన్స్ తగ్గుతూ ఉంటాయి. అప్పుడు మన కంట్రోల్లో మన ఎమోషనల్ బాడీ ఉంటుంది. ఆటోమేటిక్గా ఫిజికల్ బాడీ కూడా కంట్రోల్లోకి వస్తుంది. మనం చేయాల్సిందల్లా నేను ఈ శరీరం కాదు, ఈ ఎమోషన్స్ కాదు అని మనకి మనం చెప్పుకుంటూ ఉండాలి ఎప్పుడు. ఎందుకు చెప్పుకుంటూ ఉండాలి అంటే మనకు గుర్తుండదు కదా. మనం ఊరికే అనుకున్నప్పుడు, పుస్తకం చదివినప్పుడు బాగానే ఉంటుంది. కానీ యాక్చువల్ ఒక ఇన్సిడెంట్ జరుగుతుంది, ఒక సంఘటన మన ఇంట్లోనో ఆఫీస్లోనో ఏదో వచ్చిందనుకోండి, వెంటనే ఆ కోపం వచ్చేస్తుంది, లేకపోతే బాధ వస్తుంది, లేకపోతే ఇంకేదో వస్తుంది. దాంతో మనం రియాక్ట్ అవుతాం. రియాక్ట్ అయినప్పుడు అది పేక మేడలాగా మొత్తం మనం ఎంత వర్క్ చేసామో అంతా కొట్టుకుపోతుంది. అందుకని మనం ఎప్పటికప్పుడు గుర్తుంచుకోవడానికి వీలైనప్పుడల్లా మనం మననం చేసుకుంటూ ఉండాలి. ఈ ఎమోషన్స్ మనం కాదు, ఈ శరీరం మనం కాదు అని. మరి మనం ఏంటి అన్నది తర్వాత సెషన్స్ దాంట్లో గురువులు ఏం చెప్పారో అది ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నిస్తాను. Thank you.